Y S Rajareddy two point O మొదలైంది. వైఎస్ రాజారెడ్డి అంటే రాజారెడ్డి ముని మనమడు, ముని మనవడు రంగంలోకి దిగాడు. ఆ ముని మనవడు యొక్క వేట లేక పోరాటం రెండూ కూడా మేనమామ జగన్మోహన్ రెడ్డి గారితో. ఇది క్లియర్గా క్లారిటీగా అర్థమైపోతుంది. ఎందుకు అనంటే షర్మిల గారు ఈరోజు ఉల్లి ధరలకు సంబంధించి
కర్నూలు
కర్నూలులో వెళుతూ రాజారెడ్డిని తన కుమారుడిని విజయలక్ష్మి గారి ఆశీస్సులు తీసుకుని అక్కడి నుంచి బయలుదేరి తీసుకెళ్ళి అక్కడ చూడండి, అదంతా కూడా ఒక స్క్రిప్ట్ లాగా ఉండదు అనమాట. అట్లా వీడియో తీస్తారు, యాదృచ్ఛికంగా జరుగుతు జరిగినట్లుగా ఉండిద్ది అది. అట్లా బయటకు వస్తారు, ఏమిట్లా అమ్మను ఇది చేసి వెళ్తారు.
అంటే బయట వాళ్ళకి తెలియజేయడానికి
అక్కడ తను బ్లష్ తీసుకుంటాడు, బ్లష్ తీసుకొని బయలుదేరతారు. సరే బయలుదేరి వెళ్ళారు. అక్కడ షర్మిల గారు చేసినటువంటి కామెంట్ ఏమన్నారు వారు?
అవసరమైతే
అవసరమైతే ఆంధ్రప్రదేశ్ కోసం, రాష్ట్ర ప్రజల కోసం రాజారెడ్డి రాజకీయాల్లోకి వస్తారు అన్నారు. తప్పేముంది? రాజుగారైనా రావచ్చు, నువ్వైనా రావచ్చు, నేనైనా రావచ్చు, మన ప్రేక్షకులు ఎవరైనా రావచ్చు.
ఎవరైనా రావచ్చు.
అలాంటిది ఆమె ఎప్పుడైతే ఆ స్టేట్మెంట్ ఇచ్చారో, స్టేట్మెంట్ ఇవ్వగానే వైఎస్ఆర్సీపీ ఉలిక్కి పడినట్టు అయిపోయింది. One nought four two favour, one nought four favour వచ్చినట్టుగా వాళ్ళు ఒక్కసారిగా దీనిపైన
ఆందోళన,
చంద్రబాబు నాయుడు గారికి అవసరమైనప్పుడు రాజారెడ్డి వస్తాడని పెట్టేశారు వైసీపీ సోషల్ మీడియాలో. సరే షర్మిలని వదలలేదు, సరే షర్మిల కొడుకు రాజారెడ్డిని వదలట్లేదు, సరే రాజారెడ్డి మీ తాతగారి పేరు పెట్టుకున్నారు కదా, అందుకనే వదలొచ్చు కదా,
వారసుడు,
వారసుడు కదా, వదలొచ్చు కదా. ఆహా, మేము వదలము, ఆయన ఆమె ఏమన్నా అవసరమైనప్పుడు రాష్ట్ర ప్రజలకి రాజకీయాల్లోకి వస్తాడు అని ఆమెంటే, చంద్రబాబు నాయుడు గారికి అవసరమైనప్పుడు వస్తాడు అని వీళ్ళు దానిపైన మొదలుపెట్టారు. రాజారెడ్డికి ఇక వైసీపీ సోషల్ మీడియా సెగ బాగా తగిలిద్ది. కానీ షర్మిలంటే ఒప్పుకుందేమో కానీ తన కొడుకునంటే మాత్రం చెప్పు తీసుకుని అమడబడేద్ది. అందుట్లో ఎటువంటి అంటే ఎవరైనా కానీ తనంటే ఫీల్ కారు, కొద్ది కొంచెం సరే ఫీల్ కాటువంటి ఫీల్ అవుతారు, సరే దానికి ఒక రకంగా ఉంటుంది.
అవును, ఏ తల్లి తండ్రి ఫీల్ అవ్వరు
కానీ ఎప్పుడైతే ఇంట్లో కొడుకును కూడా టార్గెట్ చేశారనుకో, ఇక తను ఉపేక్షించకపోవచ్చు, తను సీరియస్గా ఇక స్టార్ట్ చేయొచ్చు.
కొడుకుని స్టార్ట్ చేస్తారు.
సరే ఏం జరిగిందో చూద్దాం. మరి మనం ఇప్పటికిప్పుడే అంచనా వేయలేము. అది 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 బయట చంద్రబాబు నాయుడు గారికి అవసరమైనప్పుడు అని చెప్పని ఇక ఎవరో పాపం సరే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పెట్టారు, రకరకాలుగా వచ్చినాయి అనుకోండి.
అవును, వీళ్ళు మార్చి
అవన్నీ మార్చేసి మళ్ళీ ఒకసారి బయట ప్లే చేయండి, షర్మిల గారు బయట ప్లే చేయండి.
అవును, అవసరమైనప్పుడు అవసరమైనప్పుడు వైఎస్ రాజారెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో తప్పకుండా అడుగుపెడతారు. అవసరమైనప్పుడు అవసరమైనప్పుడు వైఎస్ రాజారెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో తప్పకుండా అడుగుపెడతారు. అవసరమైనప్పుడు.
అయితే ఒక ఒక రెండు బెనిఫిట్స్ ఉన్నాయి రాజారెడ్డికి, ఈ రాజారెడ్డికి. ఎందుకంటే వైఎస్ రాజారెడ్డి, రాజశేఖర రెడ్డి గారు చెప్పుకున్న, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకున్న తాత మనవణ్ణి, తాతకు తగ్గ మనవణ్ణి అని చెప్పని చెప్పుకుంటున్నాడు కదా ఈ మధ్యకాలంలో. ఆయన పేరు ఉండటం ఒకటి. రెండోది పర్సనాలిటీ. షర్మిల గారి కంటే ఎత్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు అంత హైట్ లేరు.
ఉండడు.
అతనికి పర్సనాలిటీ ఇతనికి కలిసి వచ్చేటువంటి అంశం Number two.
ఎస్. yeah.
Number three, Jaganmohan Reddy గారికి రాజకీయ వారసులు అంటే ఆడపిల్లలు అవుతారు. సరే, వాళ్ళు వస్తారో రారో తెలియదు పాపం, వాళ్ళు బాగా చదువుకొని వాళ్ళు ఏదో వాళ్ళు దీంట్లో ఉన్నారు కాబట్టి అవకాశం ఉంది ఇతనికే. మరి ఇతను గనక వస్తే మరి ఆ స్పేస్ కూడా ఇతనికి వచ్చేటువంటి అవకాశం ఉంది. బట్ ఏదైనా కానీ అతని టార్గెట్ అంతా కూడా మేనమామ మీదే తను టార్గెట్ చేసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది.